హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలామంది లైవ్ పెడితే అన్న డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నా అని చెప్పి అడుగుతారు. అంటే పెడితే ఎట్లుంటుంది అనేటిది మీ ఒపీనియన్ చెప్పుండి అన్న అని చెప్పి నాకు తెలిసిన వాళ్ళు ప్లస్ ఇంకా తెలియని వాళ్ళు అయితే చాలామంది అన్న, అసలు పరిచయం లేని వాళ్ళు గిట్లంగా చాలామంది అడుగుతారు, అన్న డైరీ ఫామ్ పెడితే ఎట్లా ఉంటుంది, లాభం ఉంటుందా లేదా అని. నాకు గిలంగా ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే కొన్ని ఇప్పటికి వందల మెసేజ్లు వచ్చి ఉంటాయి అన్న. అందరూ చాలామంది మెయిన్ ఎక్కువ ఏందనంటే యువత, అన్న మనం ఒకరి చేయి కింద పని చేయొద్దు, మన సొంతంగా ఓన్ బిజినెస్ పెట్టుకుందాము, ఒక రెండు బర్రెలు తెచ్చి అయినా పెట్టుకుందాము అని అనుకుంటారు అందరు. చాలామంది అదే అవుతుంది. ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే ఇప్పుడు మార్కెట్లో మొత్తం బర్రెలకు రేట్ పెరిగిందన్న, కానీ పాలకు మాత్రం రేటు పెరగలేదు. ఇప్పుడు మనం డైరీ ఫామ్ పెట్టాలంటే మనకు పాలకి గిలంగా రేటు ఉంటేనే బాగాన. బర్రెలకు మనము ఇంచుమించు నాకు తెలిసి చాలామంది అప్పు చేసే పెడతారన్న. ఎందుకంటే నేను ఇలా అప్పు చేసి పెట్టడమే జరిగింది. ఫస్ట్ రెండు బర్రెలు తెచ్చిన, తర్వాత ఇంకా రెండు తెచ్చిన, ఇప్పుడు మొత్తం ఎనిమిది ఉన్నాయి చిన్నపిల్లలతో కలుపుకొని. నేను మెయిన్ ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టాలి అనుకున్న వాళ్ళకు నేను చెప్పేది ఒకటే అన్న, మీ దిక్కు మార్కెట్ ఎట్లుంది అంటే డైరీ ఫామ్ పెడితే నేను నెట్టుకోగలుగుతానా లేకపోతే నేను చేయగలుగుతానా అని చెప్పి ఒక చిన్న ఆలోచన చేసుకొని రండి అన్న. ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే చాలామందికి నాకు తెలిసి అనుభవం ఉండదన్న. <clears throat> ఇంకోటి ఏంటంటే పాలు పిండిన తర్వాత పాలు ఏడబోయాలనో తెలియదు, తర్వాత బర్రెలను ఎట్లా మెయింటైన్ చేయాలనో తెలియదు. ఏంటంటే వీడియోలు చూసి అన్న డైరీ ఫామ్ పెట్టాలి, మనం లాభం పొందాలి, ఇది ఒక్కటే ఆలోచన. అంటే ఎట్లుంటాయంటే వీడియోలు చూస్తే డైరీ ఫామ్ పెడితే కథం పాలు అమ్ముకునుడు ఒకటే ఆలోచన ఉంటుంది, పాలు అమ్మాలి, పైసలు తెచ్చుకోవాలి, అయిపోయా. తర్వాత మనం ఇక కోటీశ్వరులం అయిపోతాం, లక్షాధికారం అయిపోతామో ఏదో ఒక ఆలోచనతో వస్తాము. కానీ నాకు తెలిసిన నాకు వచ్చిన అనుభవంతో చెప్తున్నాను, నేను ఇలా మీ తీరు ఆలోచించి వచ్చినావని. ఎందుకంటే అనుభవం లేక ఎట్లా అంటే పాలు పిండాలి, అమ్ముకోవాలి, ఇదే తప్పితే బర్రెలను ఎట్లా ఏం చేయాలి అంటే ఇప్పుడు బయట మేపాలనా లేకపోతే కట్టేసిన తన మేత వేయాలనా లేకపోతే గడ్డి ఎక్కడ తేవాలి అని ఆలోచనలు ఏం లేకుండా, అంటే షెడ్ ఎట్లా షెడ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఆలోచన ఎట్లా ఉంటుంది అంటే బర్రెలు తెచ్చినామా, పాలు పిండినామా, అమ్మినా. పాలు పిండింది ఇలా ఉండదు అన్న, ఎందుకంటే అది ఇలా ఆలోచన చెయ్యం. పాలు ఈజీగా వస్తాయి తీసుకొని అమ్ముకుందాం అనే ఆలోచన మాత్రమే ఉంటుంది. నేను వీడియో ఆల్రెడీ ఇంతకుముందు చేసినా, కానీ ఇప్పుడు ఎక్కువ మంది అన్న మేము పెట్టాలనుకుంటున్నాం అని చెప్పి ఎక్కువ మంది అడుగుతారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉంటుందన్న. మేము తెలుసుకోవాలి డైరీ ఫామ్ ఎట్లా ఉంటుంది అన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి అన్న, కొంచెమన్నా అనుభవం వస్తుంది, తెలుసుకోవాలన్న కొంచెం ఉత్సాహం ఇలా పెరుగుతుంది అన్న. అందుకనే చెప్తున్నా కొంచెం లెంత్ అయినా సరే చూడండి. డైరీ ఫామ్ అంటే ఎట్లుంటుంది అంటే మనం చూసిన వీడియోలు అంత ఈజీ కాదన్న, చాలా అంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఇక పొద్దున లేచి నుంచి ఖచ్చితంగా అన్న మనకు ఉదయం ఇప్పుడు మనం రోజు ఎట్లా అంటే 7 గంటలకి 8 గంటలకి లేచే అలవాటు ఉంటుంది అన్న. డైరీ ఫామ్ పెట్టిన తర్వాత అప్పుడే లేవాలి, అప్పుడే చేయాలంటే కుదరది, పెయ్యి ఒమ్మది. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం యూట్యూబ్లో చూసినట్లు లేదంటే ఏదో ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చూసినట్టు ఉండదు. 10 బర్రెలు తెచ్చుకో, లేకపోతే 20 బర్రెలు తెచ్చుకో, 10 ఇంటూ 60 వేసుకో, 600 లీటర్లు వేసుకో అన్నట్లు కాదు. నువ్వు 10 బర్రెలు తేవాలంటే నువ్వు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాలి, తర్వాత ఒక్క బర్రెను నువ్వు ఎంచుకోవాలంటే ఆ బర్రె ఎట్లుండాలి, ఆ బర్రె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, దాన్ని అంటే ఎన్ని ఈతల బర్రె, ఇవన్నీ తెలిసి మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో అయితేనే మనం చేయగలుగుతామన్న. మనం ఏదో మీది మాటలకు పోయి ఈ బర్రె నేను అంటే ఎట్లా ఎందుకు చెప్తున్నా ఈ మాటలన్నీ మీకు అని అంటే, నేను ఇలా మీ తీరే లెక్కలు పేపర్ మీద లెక్కలు వేసుకొని వచ్చినా నేను. ఎట్లా అంటే పేపర్ మీద ఓ 5 బర్రెలు పూటకు 10 లీటర్లు 50 లీటర్లు ఇట్లా లెక్కేసుకొని వచ్చినా నేను. అట్లా పేపర్ మీద లెక్కలు వేసుకుంటే ఏంటంటే లక్షలు లక్షలు వస్తాయన్న. కానీ దీని ఎంబడి ఉండే ఖర్చు మాత్రం మీకు ఎవ్వరికి తెలియదు అన్న. అంటే కొత్తగా వచ్చేటోళ్ళకి చెప్తున్నా, అనుభవం ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్న వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయన్న. వాళ్ళు ఏంటంటే అన్నీ ఏగి జోగి ఉంటారు వాళ్ళు. దీంట్లో ఎట్లుంటుందంటే ఒక బర్రె నీకు 5 లీటర్ల పాలు ఇస్తుందంటే దానికి ఎన్ని కిలోల దాన నువ్వు పెట్టాలి, దానికి ఎన్ని కిలోల పచ్చి మేత వేయాలి, దానికి ఎన్ని కిలోల ఒట్టి మేత వేయాలి, దాన్ని ఎన్నిసార్లు కడగాలి అనే క్యాలిక్యులేటర్ ఉంటాయన్న. అంటే దానికి నువ్వు అంతా పెడితే నీకు అన్ని లీటర్ల పాలు ఇస్తుంది పూటకు. నువ్వు దాన్ని కడగకుండా లేదంటే దానికి దాన పెట్టకుండా పచ్చి మేత తీయకుండా ఒట్టి మేత తీయకుండా నాకు ఈ 10 లీటర్లు అంటే ఏ బర్రె గిట్ల 10 లీటర్ల పాలు ఇయ్యది, లేదంటే 6 లీటర్ల మినిమం అన్న. నాకు తెలిసి నా దగ్గర ఉన్న బర్రె ఈ బర్రె అయితే 5 లీటర్లు ఇస్తుంది పూటకు. ఇప్పుడు దీని గురించి నేను మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే నేను ఇలా మీ తీరు వచ్చినాను కాబట్టి ఇది నాకు లాస్ అయిందా లాభం అయిందా అనే విషయం ఇలా మీకు చెప్తా. కానీ కొత్తగా వచ్చే వాళ్ళకు ఉపయోగపడాలని చెప్పి చేస్తున్నా కాబట్టి బర్రె దగ్గర మనము ఖచ్చితంగా 5 లీటర్ల పాలు తీయాలంటే దానికి మనము దాని పాల కెపాసిటీ ఎంత ఉంది, దానికి ఎన్ని కిలోల దానా పెట్టాలి, దాన్ని ఎన్నిసార్లు మనం కడగాలి, లేకపోతే ఎన్నిసార్లు మేత వేయాలి అనేది కొంచెం తెలిసి ఉండాలన్న ఖచ్చితంగా. అట్లా తెలిసి ఉన్నప్పుడే మనకు డైరీ ఫామ్లో ఖచ్చితంగా లాభం అనేది వస్తుంది, లేకపోతే లాస్ కాక తప్పదన్న. అందుకనే డైరీ ఫామ్కు కొత్తగా వచ్చేటోళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక తెలిసిన వాళ్ళ దగ్గర కానీ లేకపోతే నీకు దగ్గర అందుబాటులో ఉన్న డైరీ ఫామ్ కానీ వెళ్ళి దానికి ఒక్కసారి కాకపోయినా అంటే ఒక బర్రె నువ్వు ఎంచుకోవాలి, ఆ బర్రె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తారు, నేను ఎన్ని లీటర్ల అంటే నేను 5 లీటర్ల పాలు తీయాలంటే మినిమంలో ఒక బర్రెకు 2 పూటలు కలిపి 2 కిలోల దానా పెట్టాలన్నా. ఇంకా ఎక్కువ పెట్టాలనుకున్నా ఎక్కువ పెట్టవచ్చు, ఏం ప్రాబ్లం కాదు. కానీ మనం ఏంటంటే మన మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి మనకేమి అంటే నేను ఏం చెప్తున్నా అంటే మనకు లాభం, మనం లాభం పొందేటట్టు చెప్తున్నా. ఒక బర్రెకు పొద్దున పొద్దుమికి ఒక అర్ధ కిలో దాన పెట్టినా కానీ, అంటే అర్ధ కిలో అర్ధ కిలో దాన పెట్టినా కానీ కిలో అవుతుంది. మంచిగా ఇట్లా బయట తీసుకొచ్చి మంచిగా మేపి పచ్చి మేత పచ్చి మేత రెండు పూటలు మంచిగా అందేటట్టు చూసుకుంటే మనకు ఏం లేదన్న 5 లీటర్ల పాలు ఇస్తాయి అన్న. ఇంకోటి, ఏ బర్రె అయినా సరే 3 నెలల నుంచి 4 నెలల వరకు మంచిగా పాలు ఇస్తాయి. తర్వాత దాన్ని కట్టిపించే ప్రాసెస్ ఉంటుంది. కట్టిన తర్వాత పాలు తగ్గుతుంటాయి. అట్లా ఉంటుంది అన్న. మనం ఏమవుతుందంటే మనం సంవత్సరాల పొంటి ఇస్తామని లెక్కలు వేసుకుంటాం. అది మనకు అయ్యే పెద్ద దెబ్బ. కాబట్టి డైరీ ఫామ్ గురించి ఫస్ట్ మొత్తం కనుక్కున్నాక, ఎంక్వైరీ చేసిన తర్వాతనే డైరీ ఫామ్ పెట్టండి అన్న. ఇట్లా ఏమి తెలిసి తెలియక మనం ఏం చేస్తున్నాం అంటే బర్రెలు కొనుక్కుంటున్నాం, పెడుతున్నాం, లాస్ అవుతున్నాం, నష్టపోతున్నాం. అట్లా అయ్యి ఏమవుతుందంటే బర్రెకి రేట్ ఎక్కువ అయిపోతుంది, పాలకు రేటు తగ్గిపోతుంది. ఇప్పుడు బర్రెకు ముర్రా, ప్యూర్ ముర్రా జాతి బర్రె కొనాలంటే 1,60,000 చెప్తున్నారు అన్న ఇప్పుడు. ఎందుకంటే రీసెంట్గా నా తమ్ముడు ప్రమోద్ ఇలా, అది సారీ, పరమేష్ పెట్టిన వీడియో ఇలా నేను చూసినా. ఆయన ఇలా ఇట్లనే డైరీ ఫామ్కి సంబంధించిన వీడియోలు పెడుతుండు. కాబట్టి మీకు బర్రె రేట్ కాడికి వెళ్ళి అన్నీ పెడుతుండు మా తమ్ముడు. చూడండి, ఆ వీడియోలు ఇలా చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇలా మీకు ఉపయోగపడే వీడియోలు ఖచ్చితంగా పెడతా. కొత్తగా వచ్చేటోళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోలు ఉపయోగపడతాయన్న. మెయిన్ ఇన్ఫర్మేషన్ మంచిగా తెలుసుకోండి అన్న. ఒక బర్రె ఎంత ఇస్తుంది, మనం ఎన్ని లీటర్ల దాన పెట్టాలి, సారీ, ఎన్ని కిలోల దాన పెట్టాలి, దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి అనేది చేయండి. ఇంకోటి, దానాలు కాకుండా పచ్చి మేత ఎక్కించేటట్టు చూసుకోండి అన్న, మనకి ఇలా పైసలు మిగులుతాయి. దాన పెట్టడం ఇంపార్టెంట్ కాదు, బర్రె మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే బర్రెకి ఇలా చాలా రోగాలు వస్తుంటాయి అన్న. మనం ఒకటి అనుకుంటే ఒకటి వస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అనుకొని పెట్టండి అన్న, అంటే అన్నీ తెలుసుకొని పెట్టండి. Okay friends.